విధంగా ఉండాలి అని మా స్టాండు. అదేవిధంగా he further highlighted the various issues including sharing of water between Andhra Pradesh and Telangana and stated that Telangana is continuously demanding water sharing in equal 50-50 ratio. మరి ఇందులో ఎక్కడైనా పొరపాటు ఉందా? He further added that water regulation issues may be brought before the Apex Council. మేము మొన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, నేను గజేంద్ర షెకావత్ గారితో ఢిల్లీలో కలిసినప్పుడు వారితో కూడా ఏమనంటే, ముఖ్యమంత్రి స్థాయిలో మీరు మీటింగ్ పెడితే మా స్టాండ్ మేము చెప్తాము అని చెప్పడం జరిగింది. అపెక్స్ కౌన్సిల్ అంటే కేంద్ర జలవనరుల మంత్రి, ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు. మరి ఇది వాస్తవం అయితే మీరేదో చేసిండ్రు, మీరేదో చేసిండ్రు, తప్పుడు విధంగా చేస్తున్నారు. అసలు తెలంగాణని నాశనం చేసింది, తెలంగాణ దోచుకుంది, తెలంగాణకి అన్యాయం చేసింది TRS BRS party, TRS BRS ప్రభుత్వము. అందుకోసమే ప్రజలు వాళ్ళకి విఆర్ఎస్ ఇచ్చిండ్రు. ఇవన్నీ అబద్ధపు ప్రచారం మానుకోవాలి. There is no difference, there is nothing that this government has accepted on KRMB issues. నిన్న కూడా చెప్పినా, మళ్ళీ కూడా నేను క్లారిఫై చేస్తున్నా.
డిప్యూటీ సీఎం గారు, ఇప్పుడు ఇవి సివిల్ సప్లైస్ వాళ్ళు ఆర్థిక క్రమశిక్షణ పాటించాము, ఎఫ్ఆర్బిఎం పరిధికి లోబడే ఏ అప్పులైనా చేసినాము, రాష్ట్ర అభివృద్ధి కోసమే ఎఫ్ఆర్బిఎం పరిధిలోకి లోబడి చేసినాము అంటున్నారు. ఇప్పుడు ఈ సివిల్ సప్లైస్ 58 కోట్లు అంటున్నారు, 58,000 కోట్లు అంటున్నారు. ఇవి ఆ పరిధిలోకి వస్తున్నాయా, రాక ఎక్స్ట్రా ఉన్నాయా?
58,000 కోట్లు ప్రజలకి పంపిణీ చేసేటువంటి సివిల్ సప్లైస్ శాఖ మీద భారం పడితే దాని వడ్డీ తిరిగి మళ్ళీ కట్టే విధానం ఎంత భారం పడుతుంది? ఇది సీరియస్ ప్రాబ్లం. గతంలో కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి 2 కోట్ల 2.82 క్రోర్స్ లబ్ధిదారులకి బియ్యం ఇచ్చింది. మరి అప్పుడు ఇంత ఏం భారం లేకుండా, ఇంత అప్పు లేకుండా ఇచ్చారుగా. ఇప్పుడే ఎందుకు 10 ఏళ్ళ నుంచి మళ్ళీ మీ ధనిక రాష్ట్రం కదా మీ చేతిలో పెట్టింది, ఎందుకు ఇంకా ఎంత అగాధంలో నెట్టారు? అంత అవసరమా? బయటికి మాత్రం మేము అద్భుతంగా కొనుగోలు చేస్తున్నాం, రైతు పండించిన ప్రతి గింజని కొంటున్నాను. ఏం చేసి కొంటున్నారు? 50,000 కోట్లు అప్పు చేసి కార్పొరేషన్ అప్పు తెచ్చుకోవాలని చెప్పి
తెచ్చిన అప్పులను కట్టకపోవడానికి కారణం ఏంటి సార్? తీసుకొచ్చిన కార్పొరేషన్ అప్పులు చెల్లించకపోవడానికి కారణం ఏంటి?
ప్రభుత్వము డబ్బులు కట్టుంటే కార్పొరేషన్కి ఒడ్లు కొనటానికి డబ్బులు ఇచ్చుంటే వీళ్ళు తెచ్చుకోవాల్సిన పరిస్థితి వచ్చేది కాదంటున్నా. గత ప్రభుత్వాలు 2014-15 ముందు డబ్బులు ఇచ్చేవాళ్ళు, వీళ్ళు కొనుగోలు చేసేవాళ్ళు, మళ్ళీ డబ్బులు వాళ్ళకి ఏంటంటే డబ్బులు ఇవ్వకుండా మీరు మీరు తెచ్చుకోండి అని చెప్పేసి బ్యాంక్ గ్యారంటీ ఇచ్చి అప్పులు తెప్పించేసి వాళ్ళతో విపరీతంగా అది భారం పెరిగిపోయి ఇవ్వాల్సిన బ్యాలెన్స్ ఇవ్వకుండా వీళ్ళు అది ప్రతి సంవత్సరం పైన పై అయ్యి అయ్యి అవి ప్లస్ వడ్డీ పెరిగి తడిసిపోతాయి.
తెచ్చిన అప్పులు సివిల్ సప్లై డిపార్ట్మెంట్ యూజ్ చేసిరా లేదంటే వేరే డిపార్ట్మెంట్ ఏదైనా మళ్ళించారా?
See, what we are saying is, దయచేసి మీరు అర్థం చేసుకోండి, మేము ఏమంటాం అంటే వాళ్ళేదో మేము గొప్పగా చేసినాం, మేము ఉన్నప్పుడు ఏదో ఇరిగేషన్ ప్రాజెక్ట్ చేసినాం, మేమేదో కొట్లాడినాం, వీళ్ళు వచ్చిన తర్వాత ఏదో సరెండర్ అవుతున్నాం అనే టైపు ఒపీనియన్ క్రియేట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇది పూర్తిగా అబద్ధం, ఇది సత్యదూరమైన విషయం అని first thing I want to say. Second, Krishna river water management బోర్డుకి దానికి కొన్ని ఇష్యూస్ లో we wanted central government to give a clarity. But before that in any way మేమేమనుకుందంటే ఈ issue is in the larger Telangana interest, so ఇది శాసనసభలో చర్చ పెట్టి చేయాలని మేము అనుకుంటున్నాం.
మంత్రి గారు, గత ప్రభుత్వం తీసుకున్న అప్పులను తీర్చకపోతే వడ్డీతో సహా ఇప్పుడు 55,000 కోట్లు అయినాయి అంటారు. ఇప్పుడు మళ్ళీ మీరు కట్టకపోతే, తీర్చకపోతే ఇంకా ఎక్కువైతే కదా, ఎట్లా సమకూరుస్తారు?
అదే కదా
ఎట్లా సమకూరుస్తారు?
చెప్పింది, అదే కదా. ఏ రకంగా తీసుకొచ్చి చేస్తాము, కానీ వాస్తవ పరిస్థితులు మీకు అన్ని తెలియాలని మీకు చెప్తా ఉన్నాం. ఇంత భారం ఉంది నెత్తిన మీ మీద, మన మీద, మన అందరి మీద అని.
What next?
మళ్ళీ మీరు లోన్లకే పోతారా అంటారు. మళ్ళీ మీరు లోన్లకే పోవాల్సిన పరిస్థితి అంటారు.
ఇప్పుడు మీ దగ్గర డబ్బులు
సార్, ఇరిగేషన్ మినిస్టర్ గారు, ఈ సంగమేశ్వర ప్రాజెక్టు ద్వారా కృష్ణా పరివాహక ప్రాంతం అవతలకు నీళ్లు తరలించేందుకు ప్రాజెక్టు నిర్మాణం చేస్తుంది.
సార్, ఒక సివిల్ సప్లై సార్.
తర్వాత పోతిరెడ్డిపాడు హెడ్.